పేరెంట్స్ మాత్రం ఎక్కడ ఇంతమంది రాలేదు. ఈరోజు హొళగుందలో పేరెంట్స్ ఇంతమంది వచ్చిందని చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన మన జెడ్పీటీసీ గారికి, ఎంపీపీల గారికి, ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్లకి, వైస్ చైర్మన్లకి, అదేవిధంగా విద్యార్థి విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయులకి, అదేవిధంగా ప్రత్యేకంగా మన హెచ్ఎం నజీర్ అహ్మద్ గారికి. ఎందుకంటే ఈ ఇంత అద్భుతంగా ఉందంటే హెచ్ఎం గారు ఏదైనా కానీ ఇంటి పెద్ద సక్రమంగా ఉంటేనే ఏదైనా కానీ చక్కగా ఉంటుందనే విధంగా మన హొళగుంద స్కూల్లో ఇంత అద్భుతంగా, ఇంత చక్కగా, ఇంత క్రమశిక్షణతో పిల్లలైతేనేమి, టీచర్లు అయితేనేమి ఇంత క్రమశిక్షణ ఉందంటే ఏదైనా కానీ ఇంటి పెద్ద క్రమశిక్షణ ఉంటేనే ఏదైనా కానీ జరుగుతున్న విధంగా ఈరోజు మనకి మన హెచ్ఎం గారిని చూస్తున్నాం. ఎందుకంటే చాలా మన ప్రైవేట్ స్కూల్ మాదిరి ఈరోజు అన్ని చాలా ఆటలు పోటీలు అయితేనేమి, విద్యార్థులు ఏదైనా కానీ ఎక్కడో స్వచ్ఛ భారత్ కింద వచ్చినాయి, ఆ మన ముగ్గురు పోటీలు వేసినారు. అన్ని చాలా చక్కగా మన హెచ్ఎం గారు చేపిస్తున్నారు. కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా ఒకసారి మనం అందరూ కలిసి ధన్యవాదాలు తెలుపుకోవాలి ఆయనకి. ఈరోజు మెగా పేరెంట్స్ మీట్కి వచ్చిన ప్రతి అక్క చెల్లెమ్మలకి, అదే విద్యార్థి విద్యార్థికి చెప్పింది ఏమనంటే, నేను ఖచ్చితంగా ఇంతకుముందు చాలా మంది చెప్పినారు, మన క్రమశిక్షణతో చదువుకుంటేనే, మన ఏకాగ్రతతో చదువుకుంటేనే పిల్లల భవిష్యత్తు ఉంటుంది అనే విధంగా చెప్తున్నారు. ఎందుకంటే పిల్లలు అల్లరి చేయదండి, వినండి, చెప్పే వినండి. మీరు ఏదైనా మన చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఏదైనా కానీ మన మైండ్ లో దూరుతుంది. అదే చిన్నగా ఉన్నప్పుడైతేనే బాగా మేము తెలుసుకోవాలంటే తెలుసుకోగలుగుతాము. మనం ఏదైనా కానీ విద్య అంటే చాలా ప్రాధాన్యమైనది. ఎందుకంటే ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని డబ్బున్నా, ఎంత ఉన్నా కానీ ఏదది ఎక్కడ మనకు ఉంటా మనకు అందులో ఒక విద్య మాత్రమే మన దగ్గర ఉంటది, మన చచ్చేంత వరకు ఉంటది. ఎందుకంటే మనము చూస్తాం, ఏదన్నా దొంగిలిస్తారంటే ఏ డబ్బులు దొంగిలిస్తారు, ఏదన్నా వస్తువులు దొంగిలిస్తారు, మనసుని ఏమని చేస్తారు. విద్య మాత్రము మనం చచ్చేంత వరకు ఉంటది. ఎందుకంటే మనము ఎంత క్రమశిక్షణతో ముందుకెళ్ళి చదువుకుంటామో అదే మన ముందుకి ఈ రోజు మనము పోతుంది. అదేవిధంగా ఏదైనా కానీ మనకి కసి ఉండాల. కసి అంటే ఏమి, ఎవరి మీద కొట్టేది కాదు చదువుకునే దాంట్లో. ఎందుకంటే పక్కన వాడికన్నా నేను ఇంకా పది మార్కులు ఎక్కువ తెచ్చుకునే విధంగా అనే కసి పెరిగితేనే ఈ రోజు మనము ముందుకు పోతారు. ఎందుకంటే ప్రైవేట్ ఉద్యోగాలు మన గవర్నమెంట్ మన మన ఎస్ఐ గారు చెప్పారు, ప్రైవేట్ గవర్నమెంట్ ఉద్యోగాలే కాదు, ప్రైవేట్ ఉద్యోగాలు చాలా మంది ఉన్నాయి. ఫస్ట్ మనం ఏం వల్ల చదువుకోవాలి, చదువుకుంటేనే మనము ముందుకు పోతాము, మనం ఏదైనా కానీ సాధిస్తాం. చదువు లేకపోతే అసలు ఏమి సాధించం. చదువుకుంటే మాత్రం ఏదైనా కానీ ఎక్కడైనా కానీ ప్రైవేట్ అయితేనేమి ఇంకొక దగ్గర అయితేనే సొంతంగా కానీ ఏదో బిజినెస్ బిజినెస్ పెట్టుకునే విధంగా ఉంటారు. అలాంటిది మీరు మన చిన్నతనం నుంచే ఖచ్చితంగా చదువుకొని బాగా విద్యావంతులైతే మనం డాక్టర్లు అవుతాము, కలెక్టర్లు అవుతాము. అదేవిధంగా మనకి మన అంబేద్కర్, మనం ఇప్పుడు వ్యవహారం చేస్తే అంబేద్కర్ పక్కన బయట కూర్చొని ఆయన లోపలికని కూర్చోబెట్టుకునేంత బయట కూర్చొని ఆయన ప్రపంచ దేశంలో ఒక నాయకుడు అయిపోయినాడు. అలాంటిది చదువు ఉంటేనే ఆయన అంత పెద్ద నాయకుడు అయినాడు. కాబట్టి మీరందరూ కలిసి చక్కగా చదువుకుంటేనే మనము మనం ఏదైనా కానీ సాధిస్తాం. ఆ సాధించాలంటే మన మీద మనలో మనలో కసి పెరగాల. కసి అంటే ఏమి? ఖచ్చితంగా మనము మనం చదువుకోవాలనే విధంగా చదువు మీద జ్ఞానాన్ని ఏకాగ్రత పెడితేనే మనకి చదువు వస్తుందనే విధంగా. ఎందుకంటే టీచర్స్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం చెప్తారు, అంతా చెప్పలేరు. ఫిఫ్టీ పర్సెంట్ మనతో ఉంది. అదేవిధంగా తల్లిదండ్రులు కానీ చెప్తున్నాము, మన ఇంటికి వస్తే పిల్లలు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏదో ఏ కళ ఉన్నారు అనే విధంగా మీరు కానీ మన పిల్లలని క్రమశిక్షణ పెంచితే, ఎందుకంటే ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చి సెల్ ఫోన్ సెల్ ఫోన్ పిల్లలకు ఇన్న మూడేళ్ళు పిల్లలకి కానీ సెల్ ఫోన్లు వచ్చినాయి. సెల్ ఫోన్లు చాలా చాలా మంది దుర్మార్గంగా పిల్లలు కళ్ళు పోతున్నాయి, జ్ఞానం పోతుంది. అలాంటిది చిన్న పిల్లలకు మాత్రమే, పెద్ద పిల్లలు కానీ దాదాపుగా టెన్త్ క్లాస్ వచ్చే సెల్ ఫోన్లు ఉండకూడదు అనే విధంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలా సెల్ ఫోన్ చూసి చదువు మీద చదువు మీద ధ్యాస పోతుంది. ఆ సెల్ ఫోన్ మీద పెట్టుకొని చదువు విడిచిపెట్టి అన్ని విడిచిపెట్టి చాలా మనకి ఏవో దురా దురాలోచనకి పోతున్నారు. ఆ దురాలోచన పోకుండా పిల్లలకు మాత్రం లేదు. పిల్లలు చిన్న ఆ విద్యార్థులకైతేనే విద్యార్థులు కానీ ఇద్దరికి ఆడపిల్లలకైతేనేమి ఆడపిల్లలు అయితేనే మేము మగ పిల్లలు చెల్ల సెల్ ఫోన్లు దూరం పెడితే మనం అదే దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మనము పిల్లలకి చదువు నేర్పిస్తామని చెప్తున్నాను. అదేవిధంగా ఈ రోజు ఎంత ఎందుకంటే దాదాపుగా తొమ్మిది గంటల నుంచి పిల్లలు ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎంత ఓపికతో కూర్చున్నారు, తల్లిదండ్రులు కానీ చాలా ఓపికతో దాదాపు తొమ్మిది గంటల నుంచి కూర్చున్నారు కాబట్టి మీకు అందరికీ మీకు ఎందుకంటే మనం ఇక్కడ రాజకీయం మాట్లాడకూడదు మా. అదేవిధంగా సరే ఇక్కడ మనము ఒకటి చెప్పాలా, సీజనల్ హాస్టల్ మనకు దాదాపుగా డెబ్బై నాలుగు హాస్టల్ ఏమన్నా మన జిల్లాలో ఈసారి మన జిల్లాకి ముప్పై నాలుగు ఉండేవి. అవిగానే అవిగానే ఇంకా ప్రాధాన్యత రాలేదు. అందుకోసం మేము కోటి ప్రభుత్వం ఏం చెప్తామంటే, ఎందుకంటే సీజనల్ హాస్టల్ అంటే చాలా మంది పూర్ తల్లిదండ్రులు ఉన్నారు, బతికే పోతారు, బెంగళూరుకి అయితేనేమి హైదరాబాద్కి అయితేనేమి ఎక్కడన్నా పోతారు. కాబట్టి మనకి ఇంతకుముందు మన వైసీపీ మన జగన్ ప్రభుత్వంలో ఆ హాస్టల్ పిల్లలు హాస్టల్ ఎడిసి తల్లిదండ్రులు పోయేవాళ్ళు. అలా లేకుండా మనకి ఈ రోజు అందరూ వలసపోతున్న పిల్లలు, చాలా మంది పిల్లలు వలసపోతున్నారు కాబట్టి అది సీజనల్ హాస్టల్ పెడితే మేము ఇంకొకసారి మన కూటమి ప్రభుత్వం కోరుతున్నాము, ఏ హాస్టల్ సీజనల్ హాస్టల్ పెడితే పిల్లలు ఇక్కడ ఉంటారు. ఎందుకు అదే విధంగా మనకి ఈ మన తల్లి కొంతమంది అన్యాయంగా చాలా మంది, ఎందుకంటే పేద పేదోళ్ళు చాలా మంది పేదోళ్ళు ఉన్నారు. పేదోళ్ళు ఉన్నారని మన జగనన్న విద్యార్థులకి అమౌంట్ పూర్వకంగా అంటే తల్లిదండ్రులు కేసే వాళ్ళు కొద్దిగా ఆర్థిక స్తోమత ఉండాలని వలసలు పోయే విధంగా పిల్లలు విడిచిపెట్టే విధంగా మనకి అమ్మఒడి తెచ్చిన మన జగన్మోహన్ రెడ్డి. అలాంటిది రోజు మన కూటమి ప్రభుత్వం తల్లికి వందనం మనం చాలా ఎంతమంది ఉంటే అంత వేపిస్తామని దాని గురించి ఊసలేదు కాబట్టి విద్యా వసతి వసతి దీవెన అయితేనేమి, ఫీజులు రియంబర్స్మెంట్ అయితేనేమి, చాలా మంది పిల్లలు చాలా చాలా మంది ఫీజులు కట్టుకోమన్నట్ల ఈరోజు ఫీజులు కట్టే స్థితిలో లేరు. కాలేజీలో కానీ చాలా మంది టీసీలు తీసుకొని వెనుకపోతున్నారు. అలాంటి రోజు మనకి విద్యనే వెనక్కి నెట్టేసిన విధంగా, ఎందుకంటే ఆయన ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్లో ఇంతకుముందు అయితే చాలా మంది పిల్లలు ఆ మన ప్రైవేట్ స్కూల్ పెట్టి గవర్నమెంట్ స్కూల్ ఎక్కువ వచ్చేవాళ్ళు. మన ఇక్కడే బాగా చదువుకునే విధంగా టీచర్లు కానీ ఇంగ్లీష్ మీడియం అయితేనేమి, తెలుగు మీడియం, హిందీ హిందీ మీడియం హిందీ అయితేనేమి, మన కన్నడ అయితేనేమి, మన ఇక్కడ ఆ హొళగుందలో మాత్రం ఎక్కడ ఏ ఎక్కడ ఏ స్కూల్లో లేదు. ఈ ప్రత్యేకంగా Hindi Hindi medium, Kannada medium, English medium ఇక్కడ ఉన్న దానికి శానంగా ప్రత్యేకంగా మనము ఈ ఒలగొందిగా ఒలగొందికే దక్కుతుందని ఈరోజు చెప్తున్నాము. మనము ఈ రోజు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వము నాయకులు చెప్తున్నాము, మన పిల్లల తల్లిదండ్రులకి మన ఈ తల్లికి వందనం వేస్తే ఖచ్చితంగా చాలా మంది వలసలు పోరు. వలసలు పోయినా కానీ పిల్లల్ని ఇక్కడ విడిచిపెట్టే విధంగా సీజనల్ హాస్టల్ చేసి ఆ హాస్టల్ విడిచిపోయే విధంగా ఆ వసతి కల్పించాలని మేము ఖచ్చితంగా నేను కానీ రేపు మన సరస్వతి మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ లో ఖచ్చితంగా ఈ సీజనల్ మీటింగ్ హాస్టల్ గురించి ఖచ్చితంగా లేవనెత్తున్న విధంగా ఈరోజు హిందీ ఈరోజు చెప్తాను. అదేవిధంగా పిల్లలకి ఇంకొకసారి చెప్తాను, మీరు ఖచ్చితంగా మీరు చిన్నప్పటి నుండే చదువుకుంటేనే మన జ్ఞానం పెరుగుతుంది, ఏకాగ్రత వస్తుంది అనే విధంగా నేనే ఉదాహరణకి మీలా నేను కానీ చిన్న కార్యకర్తనే, మీలక ఉన్నాడు నేను కానీ సాధన అని అంటే ఖచ్చితంగా మనం సాధియాలంటే సాధియాలని ఉంటేనే ఏదైనా సాధిస్తాం. సాధియాలని ఉందనుక ఈ రోజు నేను ఎమ్మెల్యే అయినాను. ఎందుకంటే పట్టుదల ఉండాల, పట్టుదల అంటే కృషి ఉండాల. ఆ కృషితోనే మనము ఈ రోజు ముందుకెళ్తాం. కృషి లేకుండా ఏం చేయలేము. ప్రతి ఒక్క మనిషికి కృషి అనేది ఉంటే సాధన ఉంటేనే మనం ముందుకెళ్తాం అనే విధంగా చెప్తున్నాము. అదేవిధంగా ఒక్కసారి టీచర్స్ కి ఎంత చక్కగా పిల్లల్ని మన నేను నాకు తెలిసి ఈ ఆ హొళగుంద హొళగుందలో మాత్రం చాలా పిల్లలకి క్రమశిక్షతో పెంచుతున్న టీచర్లు అయితేనేమి, అదేవిధంగా మన హెచ్ఎం గారు నిజాముద్దీన్ ఇంకొకసారి ఆయనకి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.